జాతం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః. దేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ నమః బలప్రదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఈ రోజు కార్తీక పౌర్ణమి సోమవారం శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం తెల్లవారుజామున 4 గంటల నుండి కూడా ప్రతి భక్తులు కూడా గోదావరి స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి పోటెత్తుతూ ఉన్నారు. ఈ రోజు ఉదయం అలాగే స్వామివారికి పంచామృత అభిషేకములు ప్రారంభమయ్యాయి. ఉదయం 5 గంటలకి రుద్రహోమం కూడా ప్రారంభమైంది స్వామివారికి. అలాగే సాయంకాలం 6:30 దగ్గర నుంచి 7:30 మధ్యలో స్వామివారికి జ్వాలాతోరణ మహోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా భక్తులు కిటకిటలాడుతూ ఉన్నారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అగ్నిర్న పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియమిదమాసాం విచక్షణం అభిరాసం జుహోతన అంతరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిర్వసంవసానః అగ్నిర్నో దేవస్సు విదే దదాతు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
వివర్షస్తు వేశవాంకృతాం కురుమాంసే పురుషగదు ప్యాకెట్ ఇచ్చామని తామ్రోర్ధమంగళ ఏ జయమాకం తత్రాపజో దక్షోర్దాచాహసతో వై శాకం హేళ ఏమే అశౌయో సర్వగ్రీవోబలైద ఉతేనం గోపాద్రధార్య ఉతేన విశ్వాభూతాదిష్టో మృడయాత్ర నమో శ్రీగ్రీవాసాస్రాక్షమిడిజే ఆతో అస్సు దత్వానోహం తేభ్యో కర్ణమః. నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాకిన కాలాయ కాలాకరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర సోమాయ రుద్రాయ నమః సామ్రాయ చ పుణాయ నమః శంకాయ ఉగ్రాయ భీమాయ నమో అగ్రాయ ఉదాయ దూరాయ ఉదాయ నమో హంద్రాయ జనిజయ చ అక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః సమవేజయోపి నమః శంకరాయ. మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జన్మ నక్షత్ర నామ నక్షత్ర గోచార గ్రహచార నక్షత్రర్థం ఉన్నత వ్యాపార ఉద్యోగ వ్యవసాయ అభివృద్ధ్యర్థం అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం సకలగండ దోష నివృత్త్యర్థం అపమృత్యు పరిహార దోష నివృత్త్యర్థం సర్వశత్రు సర్వ నరఘోష నివృత్త్యర్థం కార్తీక మాస మహాప్రణైన పుణ్యకాలే హిందువాసరే ప్రయుక్త ప్రాతకాల అభిషేకమహం కరిష్యే.